ప్రభు అయిన యేసుక్రీస్తు వారి నామములో అందరికీ కూడా ఉదయకాల శుభములు. ఈరోజు దేవుడు మనకిస్తున్నటువంటి వాగ్దానము యెహోషువ గ్రంథము మొదటి అధ్యాయము 9వ వచనము. నీవు నడుచు మార్గమంతటిలో నీ దేవుడైన యెహోవా నీకు తోడై యుండును. For the Lord thy God is with thee wheresoever thou goest. అంటే నువ్వు ఎక్కడికి వెళ్ళి, wherever you go, the Lord will be with you. ఈ వాగ్దానాన్ని పొందుకుందాం. దేవుని బిడ్డలారా, యెషయా గ్రంథము 43వ అధ్యాయము 5వ వచనము ఏమని సెలవిస్తున్నదంటే, భయపడకుము, నేను నీకు తోడై ఉన్నాను. తూర్పు నుండి నీ సంతానం తెప్పించెదను, పడమటి నుండి నిన్ను సమకూర్చెదను. అంటే భయపడవద్దు, నేను నీకు తోడై ఉన్నాను. ఇక్కడ ఏమన్నాడు దేవుడు? నీ దేవుడైన యెహోవా నీకు తోడై ఉండును. సో అలాగే ద్వితీయోపదేశ కాండంలో కూడా మనం చదువుతూ ఉన్నాం. మరి ద్వితీయోపదేశ కాండంలో అయితే ప్రభు మనకిస్తున్నటువంటి వాక్యము 31వ అధ్యాయము 7-8 వచనములు. మరియు మోషే యెహోషువను పిలిచి, నీవు నిబ్బరము కలిగి ధైర్యముగా నుండుము. యెహోవా ఈ ప్రజలకిచ్చుటకు వారి పితరులతో ప్రమాణం చేసిన దేశమునకు నీవు వారితో కూడా పోయి దానిని వారికి స్వాధీనపరచవలెను. నీ ముందర నడుచువాడు యెహోవా, ఆయన నీకు తోడయుండును. ఆయన నిన్ను విడువడు, నిన్ను ఎడబాయడు. భయపడకుము, విస్మయమొందకుమని ఇజ్రాయేలులందరి ఎదుట అతనితో చెప్పెను. దేవునికి స్తోత్రం. అంటే దేవుడే యెహోషువను పంపించి ఇజ్రాయేలుల కొరకు ఆ స్వాస్థ్యమును సంపాదించి పెట్టాలని తీర్మానం చేసి ఉన్నాడు. మరి మనం దేవుని బిడ్డలారా, మరి దేవుడు ఈ రోజున మనతో ఉన్నాడు కాబట్టి మనం నడవగలుగుతూ ఉన్నాం. మరి దేవుని యొక్క సహాయములో మనం ఎదగాలి, దేవుని బిడ్డలుగా మనము ఉండాలి. 27వ కీర్తనలో కూడా చదువుతాం. 27:1-2 వచనాల్లో, యెహోవా నాకు వెలుగును రక్షణయునై ఉన్నాడు, నేను ఎవరికి భయపడుదును? యెహోవా నా ప్రాణదుర్గము, ఎవరికి వెరతును? నా శరీర మాంసము తినుటకై దుష్టులు నా మీదికి వచ్చినప్పుడు, నన్ను బాధించు శత్రులు నా మీదికి వచ్చినప్పుడు వారు తొట్రిల్లి కూలిరి. ఎవరైతే దాడి చేస్తున్న వారే కూలిపోయి ఉన్నారని వాక్యం సెలవిస్తూ ఉన్నది. కాబట్టి ఈ రోజున ఆదికాండం 28:15లో, ఇదిగో నేను నీకు తోడయుండి నువ్వు వెళ్ళు ప్రతి స్థలమందు నిన్ను కాపాడుచు ఈ దేశమునకు నిన్ను మరలా రప్పించేదను. నేను నీతో చెప్పినది నెరవేర్చు వరకు నిన్ను విడువనని చెప్పాను. దేవునికి స్తోత్రం. మనల్ని ప్రేమిస్తున్నటువంటి దేవుడు విడువడు, ఎడబాయడు. కాబట్టి ఆ వాగ్దానాన్ని పొందుకొని నువ్వు వెళ్ళే ప్రతి స్థలంలో దేవుని యొక్క సహాయం కొరకు అర్జించు. దేవుడు నీకు తోడుగా ఉన్నాడు. ఈ దినమున మిమ్ములను మీ కుటుంబాలను దేవుడు ఆశీర్వదించి కాపాడి క్షేమమును దయచేయునుగాక. ఆమేన్. God bless you.